ఏమైంది నేను కంప్లైంట్ కూడా జై చెప్తారు అరే జగనే మేలు రా బస్సులు నిలబెట్టించినాడు మీ బీజేపీ గవర్నమెంట్ లో బస్సులు తగలు పెట్టినారు నా అంతకనే నీచే ఉందరామైంది మూడు వందలు పోతేనే ఆ పోతే దీనికి ఎడతాను అన్నేనా అదే కొద్దిగా అనకూడదు నేను తప్పు వాళ్ళు చాలా మంచి అవుతుంది దానికన్నా తగ్గు ఏదో ఉంటే ఆ మాట వాడతాం మీకు తెలియాలి తప్పు మాట ఐ డోంట్ వాంట్ ఇన్సల్ట్ థర్డ్ జెండర్ ఆఫ్ రెస్పెక్ట్ దాసి ఏం చేసుకున్నావురా జగన్ రెడ్డి మేలు కదా మంచోడు జగన్ రెడ్డి మేలు కదా మంచోడు నా బస్సు అనిమీలేదు బస్సు నిలబెట్టిచ్చినట్టు నిలబెడితే పోదు పది లక్షలు ఇప్పుడు ఆరు లక్షలు పోతుంది మీరు చేతగాని నా కొడకల్లారా చేతగాని నా కొడకల్లారా అంటారా ఏం మళ్ళీ రమణింగో బస్సుకి వస్తారా కాల్చిపో వత్స పెట్టినాడే రే నేనే భయపడతానుకుంటానారా సిగ్గురే నా కొడకల్లారా ఏం చేస్తారా బస్సు కాల్చారా అయిపోయింది ఏమైంది వస్తుంది రెలే అదే మా డ్రైవర్కి చిన్న ఎందుకంటే కోర్టులో ఉంది జనవరికి వస్తే నేను మామూలుగా పాత బస్సులు పది లక్షలు అయితే వాళ్ళు ఐదు లక్షలు ఇస్తారు ఇస్తారంట ఎందుకంటే ఏళ్ళు నాకు పని చేసినారని ఒక జీవితం నాశనం చేసినారు ఏమైందిరా చెప్తేనే థర్డ్ జెండర్ తగ్గు నా కొడుకులు షార్ట్ సర్క్యూట్ కాదని కారు బస్సు అంతా ఆ హీటు పైన పడేది ఓ షార్ట్ సర్క్యూట్ రాసుకునే రాసుకో